Hey guys, ఇంట్లో చాలా బోర్ కొడుతుంది. సరేలే సరదాగా బయటికి వెళ్దాం అని చెప్పి వెళ్ళాము. ఈ దారిలోనే వెళ్తే నర్సరీ కూడా ఉంటుందన్నమాట. ఆ నర్సరీ 6 ఎకరాలలో ఉంటుంది. ఎన్ని పళ్ళ మొక్కలు ఉంటాయో తెలుసా? ఎప్పుడైనా బోర్ కొట్టిందనుకోండి, ఇలా సరదాగా బయటికి వెళ్తాము. బయటికి వెళ్ళి ఆ ఫ్రెష్ ఎయిర్ కొంచెం పీలిస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో. లవ్ సింబల్ పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. మీ అందరికీ lots and lots of love. నర్సరీకి వచ్చేసాము.
నర్సరీకి వచ్చాను. వాటర్ యాపిల్ ప్లాంట్స్ ఇవి. వాటర్ యాపిల్ నేను నా లైఫ్లోనే ఫస్ట్ టైం చూడటం. పెద్ద పెద్ద ప్లాంట్స్ అసలు.
ప్లేస్ ఎక్కడైనా సరే నేను జాలీగా హాయిగా ఉంటాను. అది మొక్కలు చూస్తేనా నా హ్యాపీనెస్ ఇంకా డబుల్ అవుతుంది.
చూపిస్తాను చూడండి, ఇలా ఉన్నాయి. నేను అసలు నా లైఫ్లోనే మొదటిసారి చూశాను ఈ ప్లాంట్ని. ఇవి తీసేసినట్టున్నారు.
ఈ ఫ్రూట్ అయితే నేను చాలాసార్లు తిన్నాను కానీ ప్లాంట్ అయితే ఫస్ట్ టైం అనమాట చూడటం. ఈ గట్టు చూసారా అసలు ఎంత బాగుందో. 6 ఎకరాల నర్సరీ అంటే అసలు మాటలు అనుకుంటున్నారా మెయింటైన్ చేయడం? ఇలా చక్కగా రిలాక్స్ అవ్వడానికో ఏమో ఇలా గట్టు అయితే కట్టుకున్నారు. పాతకాలంలో ఇలా గట్లు ఉండి అందరూ కబుర్లు చెప్పుకుంటా ఉండేవాళ్ళంట. మా నాన్నమ్మ చెప్తా ఉంటుంది. అండ్ చూసారు కదా, ఇప్పుడు ఈ 6 ఎకరాలు మనమైతే తిరగలేం కానీ కొన్ని కొన్ని మొక్కలైతే చూడటానికైతే వెళ్ళాము. ఇవన్నీ కూడా రేగి మొక్కలంట.
రేగి
రేగిపళ్ళు ఎంత బాగుంటాయో కదా, భలే టేస్టీగా ఉంటాయి.
కొత్త కొత్తగా ఉన్నది రేగి పళ్ళు మొక్కలంట. మీకు ఒక్కటన్నా చూపిస్తే ఎలా ఉంటుంది.
పల్లెటూరు అంటేనే మనకి ఎన్నో చెట్లు పొలాలు ఉంటాయి. ఈ పొలాల మధ్యలో కాసేపు అలా కూర్చున్నా కూడా అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో.
మనకి రేగికాయలు ఉంటాయి కదా, ఆ చెట్టు మొత్తం అవే.
ఆ ఫ్రెష్ ఎయిర్ అండి ముఖ్యంగా. అలా సన్న గాలి వచ్చి ఇలా తగులుతూ వెళ్తూ ఉంటుంటే అబ్బా అసలు అది మాటల్లో చెప్పలేని హ్యాపీనెస్. మొక్కలు ఇలా చూసుకుంటా వెళ్తున్నాము. మాకు కావాల్సినవన్నీ ఒక పక్కన పెట్టుకున్నాము. వాళ్ళు మనతో ఒక మనిషిని పంపిస్తారు, అతనే అన్నీ చూపిస్తాడనమాట.
కాగిత పూల చెట్లు నాకు అసలు ఎంత ఇష్టమో. వైట్ ఇది రెండు చాలా బాగున్నాయి. మన గార్డెన్లో ఈ మొక్క ఖచ్చితంగా ఉండాలని నేనైతే ఫిక్స్ అయిపోయాను. చాలా వరకు వెళ్తా తీసుకుని వెళ్తాను.
కుండీలో పెట్టినా కూడా ఈ మొక్కలు చాలా బాగా పెరుగుతాయి.
అంజీరా, అంజీర్ ప్లాంట్స్ ఇవి. చిన్నది ఇప్పుడే వస్తుంది. బాగున్నాయి ఇవన్నీ అంజీరే. ఇటువైపు అన్నీ. ఇది కొంచెం పెద్దగా ఉంది అంజీర్. ఇది ఒకటి తీసుకెళ్దామని అనుకుంటున్నాము, చూడాలి.
ఇవన్నీ కూడా కొబ్బరి చెట్లు అంట. నాకు కొబ్బరి చెట్లును కొంచెం వక్క చెట్లు రెండు ఒకేలాగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి.
కొబ్బరి చెట్టు,
అసలు ఒక్కసారి లోపలగా వెళ్తే నాకైతే భయం వేసింది తెలుసా. ఎందుకంటే మొక్కలు చూడండి అసలు నాకంటే ఎంత ఎత్తున్నాయో.
కొబ్బరి చెట్టు.
ఒక్కసారిగా ఏదో ఒక అడవి మధ్యలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చిందనమాట. కానీ ఫోటోకి అయితే చూడటానికి చూడండి వీడియో అయితే ఎంత బాగా వచ్చిందో. నేనైతే నా లోపల కొంచెం టెన్షన్ పడ్డాను. ఇవి నర్సరీ కబుర్లు. మేమైతే కొన్ని మొక్కలు కొన్నాము. మన ఇంట్లో పెట్టేటప్పుడు అవన్నీ మీకు చూపిస్తాను. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్.